రఘురామచంద్రవేణి
టెంట్ కిందికి రారి, టెంట్ కిందికి.
కొంచెం ముందర జరుగుర్రి.
ఓయ్ పిల్లగా, మరి ఇవాళ ఈరోజు దూలపల్లి గ్రామం లోపల ఈ మోదుంపల్లి వారిళ్ళల్లా మరి కన్నతల్లి దేవవ్వ గారు చనిపోయి సర్గాస్తురాలైంది కాబట్టి ఆమె పేరు మీద ఇరవై ఐదు వాటలు కోసి విందు భోజనాలు పెట్టినా తింటారు తాగుతారు, ఎవరింటికి వారు వెళ్ళిపోతారా అని ఐదు నిమిషాలు మౌనం పాటించమంటే ఎవరు పాటించరా అని ఈ కథ గానానికి సెలవెట్టిన దాతలు మేము పొద్దుకి కథ మొదలుపెట్టి అయిపోయే వరకు ఎన్నిసార్లు రామా రామా అని అంటుంటామో ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు శివుని పాదాల కాడ మరజోతై నిలవలనా అని ఈ కథ గానానికి సెలవెట్టిన దాతలు ఎవరెవరంటే మరి బిడ్డలు అల్లుండ్లు కలిసి ఈ కథ గానానికి సెలవెట్టిర్రు. వారి పేరు చెప్తే మరి బిడ్డలు అల్లుండ్లు ఏదుర్ల మాంకాళి, మరి ఏదుర్ల తార, మరి నాదూరి నాడూరి దాసు, తాడూరి అంజమ్మ, మరి తాడూరి దాసు, ఏదుర్ల రాజు, ఏదుర్ల అంజమ్మ, కవంపల్లి చంద్రయ్య, కవంపల్లి భూమక్క, మరి మానుమండ్ల సంపతు, మరి మానుమండ్ల ఉరు ఉరుమల, మరి నాగెల్లి సుక్క సుక్కయ్య, నాగెల్లి జమున, కవంపల్లి సురేషు, కవంపల్లి పారద, మరి మో మోదుంపల్లి అయుల్వనా
తాడూరి తాడూరి ఉర్మల అమూల్య.
అమూల్య అమూల్య, మరి ఎదుర్ల లక్ష్మణు, మరి ఎదుర్ల దీపిక, ఇట్టి మంది ఏకస్తులాయి ఈ కథ గానానికి సెలవెట్టిర్రు. నువ్వు ఎక్కడ పోతివే అవ్వా,
చిట్టి.
నువ్వు ఏతో అనస్తవే దేవవ్వా, ఓ అవ్వా దేవవ్వా, నువ్వు లేని నీ ఇల్లే అమ్మా, ఇల్లు చిన్నబోతున్నది అవ్వా, నువ్వు లేని వాడకట్టే అవ్వా, వాడకట్టు చిన్నబోతున్నది.
ఓ అవ్వా దేవవ్వా, ఈడికి ఒక్కొక్క రోజు గడిచి తొమ్మిది రోజులు వెళ్ళి తెల్లవారితే పది రోజులుగా వస్తున్నదే అమ్మా. ఊళ్ళో ఇల్లు నచ్చలేదా? ఊరవతల బండెడి కట్టెల్లా నీ రెక్కలాయవన్నయా, నీ బొక్కలాయవన్నయా ఏ అవ్వా
లేపురా చీర లేపు.
తల్లి దేవవ్వా. అయ్యో గంగా ఓ శివలింగా,
కొంచెం జరుగు, జరుగు.
గంగా ఓ శివలింగ, కొంగు తోటస్తుంది గంగా, గంగా స్నానం చేసి రంగా, ఎండల్లో గజ్జల్ల బండి బండెళ్ళి పోవంగనా, బండిలో మీ తల్లి, బండిలో అత్తమ్మ, అత్తమ్మ ఎల్లి పొంగ గాయొక్క అల్లుండ్లు గాయొక్క బిడ్డలైనా బండి కడ్డం తిరగనా. అయ్యో అత్తమ్మ, అయ్యో నావా, గడేడు పోతున్నవే, మన ఇల్లు గీడున్నది, కట్టిన ఇల్లు నిలిచి పెట్టిన పొయ్యి నిలిచి నువ్వు కొడుకు నిలిచి నువ్వు బిడ్డ నిలిచి గడేడు పోతున్నవో.
రాని కుర్చీలు తీసి కింద కూకున్నాను
అయ్యో బిడ్డలారా, అయ్యో అల్లుళ్ళు, వడ్డీగా పోతలేరు, కుమరింటి కుండతోటి సాలింటి బట్టతోటి పడగట్టి పాడగట్టి పాడల్ల వండబెట్టి నలుగురు ఎత్తుకొంగ పది మంది మొత్తుకొంగ దింపుడు గల్లాల కాడ నవ కింద దించినారా, దింపుడు గల్లం కాడి గుడికచ్చి నాదాయి బిడ్డలు నాదాయి అల్లుళ్ళు నా మీద వాడి ఓ అంట, నా తల్లి పోతున్నదా అని మీరు ఓ అంట, నా చెవుల్ల మూతి పెట్టి నా నోట నోరు పెట్టి ఏడితే మీరు పిలిచేటి పిలుపులు నాకే పడతలేవే బిడ్డలారా.
నువ్వు ఎటు అక్క ఇంట్లో
అయ్యో నేనెళ్ళిపోతా ఉన్నా నా బిడ్డ మాకాలి, అల్లుడా మాకాలి, నా బిడ్డ తారవ్వ, అల్లుడా రాజన్న, నా బిడ్డ అంజమ్మ, అల్లుడా రాజన్న, బిడ్డ అంజమ్మ, నల్లుడ చంద్రయ్య, నా బిడ్డ నా బిడ్డ భూమక్క, అల్లుడా సంపాతు, అయ్యో నా బిడ్డ ఊరుమాల, నేనెళ్ళిపోతా ఉన్నా, అల్లుడా సుక్కయ్య, నా బిడ్డ జమునవ్వ, పాపకార్యములొల్లు, నా అల్లుడా సురేసు, నీకు నాకు వాపెనా బిడ్డ పారాద, నేనెళ్ళిపోతా ఉన్నా.
శారద పేరు భారత.
అయ్యో నా బిడ్డ అమూల్య, నా బిడ్డ లక్ష్మణ, అయ్యో అల్లుడ లక్ష్మణు, అయ్యో నా బిడ్డ దీపికవ్వా, నేనెళ్ళిపోతా ఉన్నా, నువ్వు ఊరికి ఉత్తరానా ఊడాల మర్రి కింద ముగ్గంట పోసుకున్నా. నా బిడ్డలారా, మీ బాబు ఉంటున్నాడు లచ్చయ్యా, ఏడిళ్ళ పిల్లు కూన మీ బాబు. ఇలా మీ బాబును ఒంటరి గదిని ఏది నేను వెళ్ళిపోతున్నా. ఓ బిడ్డలారా, మీ బాబును లచ్చయ్యను మీకు నమ్మి నేను పోతున్నా. నీ బాబు లచ్చయ్యను బుచ్చయ్యనా?